Welcome to my YouTube channel Save Money with Pavan. ఇవాళ మన టాపిక్ వచ్చేసి గులాబ్ జామ్ పౌడర్ అండి. ఇదిగోండి, ఇది ఎంటీఆర్ కంపెనీ వాళ్ళది గులాబ్ జామ్ పౌడర్ అండి. ఇది బయట మనకి జెడ్ మార్ట్ అని, జెడ్ స్మాల్ అని ఇట్లా సూపర్ మార్కెట్స్ లో దొరుకుతుంటాయి. ఆన్లైన్ లో బోకాటు, భోజన్ వాటిలో దొరుకుతాయండి. దీని యొక్క వెయిట్ వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ అండి. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనికి ఏం చేస్తారంటే వీళ్ళు బయట సూపర్ మార్కెట్స్లో ఆఫర్ ఇస్తారండి. సెవెంటీ ఫైవ్ రూపీస్కి, ఎయిటీ రూపీస్కి అట్లా సేల్ చేస్తారండి. మనం ఏమనుకున్నాం, ఫిఫ్టీ పర్సెంట్ పైన తగ్గిస్తున్నారు అని చెప్పి మనం కొనుక్కుంటాం అండి. ఇలాగే బయట షాపులలోకి వచ్చేస్తాయి. ఇదిగోండి, వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్లు వస్తాయండి. Buy one get one free అని చెప్పి ఇస్తారండి. ఇది three sixty five days offer ఉంటుంది బై వన్ గెట్ వన్ అనేది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్. మీకు బయట వాళ్ళ షాప్లో తగ్గిస్తే ఐదు రూపాయలండి. వన్ ఫార్టీ రూపీస్కి ఒకటి కొంటే ఒకటి ఇస్తారండి. మీరు సగం చూసుకుంటే సెవెంటీ రూపీస్కే వస్తుంది. వీళ్ళు వీళ్ళు కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే సూపర్ మార్కెట్ వాళ్ళ కోసం ప్రత్యేకించి ఇట్లా బై వన్ గెట్ వన్ అని ఆఫర్ లేకుండా ప్రింట్ చేసి ఇస్తారండి. ఇది గమనించండి, కొనుక్కోండి. Thank.